విశాఖలో విషాదం చోటు చేసుకుంది. తన భార్య తన స్నేహితుడితోనే వివాహేతర సంబంధం పెట్టుకోవడం తట్టుకోలేక హరిప్రసాద్ అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. తన స్నేహితుడు భార్య చేసిన మోసాన్ని వీడియోలో రికార్డ్ చేసి వాంగ్మూలం ఇచ్చి బలవన్మరణానికి పాల్పడ్డాడు. విశాఖలో నివాసం ఉంటున్న హరిప్రసాద్ మొదటి భార్యకు విడాకులు ఇచ్చి భువనేశ్వరిని పెళ్లి చేసుకున్నాడు. అయితే ఆమె హరిప్రసాద్ స్నేహితుడు పెంకి రాజేష్తో వివాహేతర సంబంధం పెట్టుకుంది. అది చూసి తట్టుకోలేక హరిప్రసాద్ ఆత్మహత్య చేసుకున్నాడు. మొదటి భార్యకు తనకు పుట్టిన బిడ్డను కాపాడాలని, తనకు అన్యాయం చేసిన వారిని శిక్షించాలని హరిప్రసాద్ వీడియో ద్వారా పోలీసులను కోరారు. మరోవైపు హరిప్రసాద్ మొదటి భార్య వరలక్ష్మి ద్వారకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తన మాజీ భర్త హరిప్రసాద్ మరణానికి అతని స్నేహితుడు రాజేషే కారణమని తెలిపింది. ఆత్మహత్య చేసుకోవడానికి కారకులైన హరిప్రసాద్ రెండో భార్య భువనేశ్వరి, పెంకి రాజేష్ను కఠినంగా శిక్షించాలని కోరారు.
అక్కడికక్కడే నరికేసి ఇద్దరిని నరికేసి ఆయన బతిమలాడాడు కానీ బతిమలాడకూడదండి, నరికేసి ఈయన చచ్చిపోవాల్సిందండి. ఏ గొడవ లేకపోనండి. నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అవుతుందండి. మా కాపురం చిచ్చు పెట్టేసింది ఈ అమ్మాయి, అతగాన్ని పొట్టన పెట్టుకుంది. ఇవన్నిటికీ కారం మూలకారకులు వీళ్ళిద్దరేనండి, పెంకి రాజేష్. ఎందుకంటే ఏంటంటే రాజకీయ బలం ఉంది, కోర్టు బలం ఉంది, మా మామయ్య రిటైర్డ్ జడ్జి గారు, మా నాన్న ఇలాగా ఏంటది ఏఎస్ఏ, ఆ ధైర్యం చూసుకొని పెంకి రాజేష్ ఇలా చేశాడు. దట్టు ఏంటంటే రాత్రి నీ హరి పరిస్థితి ఏం బాగోలేదు అని ఆ అమ్మాయికి ఇంటిమేషన్ ఇచ్చేసి అక్కడ మీ గాజువాకలోని కంప్లైంట్ ఇవ్వండి, మీరు తప్పుకు దొరకరని కూడా చెప్పాడట.
ఏం చేశాడంటే పోనీలా అనుకుంటాను నేను ఇప్పటికీ. బట్ ఇప్పుడు నా పరిస్థితి ఏంటంటే ఉన్న ఫ్రెండే నాకు అన్యాయం చేశాడు. నేను ఎవరికి ముఖం చూపించుకోలేని పరిస్థితి. ఇప్పుడు నాకున్న ఒకటే ఒక భయం, నా పాప అనన్య చిట్టి తల్లి, సారీ, నేనైతే నేను వదులుకునే ఉద్దేశం లేదు. నా పరిస్థితి నేను ఎంత ఓపిక పట్టి ఎంత సహనంగా ఉన్నాను, ఎంత చేశానని నాకు తెలుసు. నేను నీకోసం ఎంత సాక్రిఫైస్ చేయాలో అంత చేశాను. బట్ నాకు కొంత ఓపిక, పేషెన్స్ అన్నీ ఉంటాయి. నాకు ఎక్కువ కాలం బతకాలని కోరిక లేదు, ఆలోచన లేదు. బట్ నీకోసం నేను బతికాను. బట్ ఇప్పుడు బతకదా ఉన్నా ఆ మనసు రావట్లేదు. నన్ను క్షమించు తల్లి. అలాగే అమ్మ, అన్నయ్య, చెల్లి, నిక్కి, మను, మీరందరూ నన్ను క్షమించండి. నేను మీ అందరికీ కూడా భరోసాగా ధైర్యంగా ఉండేవాడిని. ఒకసారి బయటికి వెళ్ళిపోవాలని చెప్పేసి ఒక ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయానికి వచ్చాను. నేను మిమ్మల్ని ఎవ్వరినీ కూడా తప్పు పట్టట్లేదు. మీరందరూ నాకు మంచి చేశారు. మీరు చేసిన దాంట్లో ఆ మంచి కోసం నేను ప్రయత్నం చేశాను. బట్ మంచి చే మనం మంచికి వెళ్తే చెడు ఎదురవుతుంది. ఈ రోజుల్లో అందరూ ఒకలాగా ఉంటారనుకోలేదు. ఈ మొత్తం కార్యక్రమానికి కర్త, కర్మ, క్రియ అంతా కూడా ఎవరైతే శ్రీమంతుల సత్యవతి భువనేశ్వరి యొక్క తల్లి, శ్రీమంతుల సారీ దండేల భువనేశ్వరి, అలాగే పెంకా రాజేష్ నా ఫ్రెండు, అలాగే అప్పికొండ వరప్రసాద్ అంటే పైడిరాజు ఆయన పేరు, ఆయన ఇప్పుడు దుబాయ్లో ఉన్నాడు. ఆయన నా భార్య అకౌంట్లో డబ్బులు వేయడాలు, అలాగే రాజేష్ అనే వ్యక్తి డైరెక్ట్గా క్యాష్ లిక్విడ్ క్యాష్లు బయటకు వెళ్ళేటప్పుడు ఇవ్వడాలు, ఇట్లాగా జరిగాయి. దీనికి ఎవిడెన్స్ కావాలంటే నా భార్య అకౌంట్ నెంబర్ ఏదైతే ఉందో అది మీకు నేను పంపిస్తాను. ఆ అకౌంట్ నెంబర్లో మొత్తం గత రెండు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నుండి రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ నుండి ఈ రోజు వరకు మీరు ట్రాక్ రికార్డ్ చేస్తే తన అకౌంట్లో ఎంతెంత అమౌంట్లు ట్రాన్స్ఫర్ జరిగాయి, అలాగే రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు తను వాడుతున్న నెంబర్ ఏదైతే ఉందో దాని వాట్సాప్ రికార్డింగ్, కాల్ రికార్డింగ్స్ మీరు తీస్తే త్రూ సైబర్ క్రైమ్ ద్వారా తన డీటెయిల్స్ డేటా మొత్తం అంతా బయటకు వస్తుంది.
ఇక విశాఖలో ఇల్లీగల్ అఫైర్ సంబంధించి కూడా భర్త సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇదే అంశంపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
చందు, ఈ రోజు చూసుకుంటే విశాఖపట్నం సంబంధించినంత వరకు ఒక విషాదకరమైన సంఘటన చోటు చేసుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న తర్వాత దానికి సంబంధించి మొదటి భార్యని విడాకులు ఇచ్చి రెండో భార్యని చేసుకుంటే జీవితం మొత్తం సుఖాంతంగా ఉంటుందంటూ కూడా ఆలోచించిన సత్యప్రసాద్ ఈ రోజు చూసుకుంటే తానే వాంగ్మూలం ఇచ్చిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఒక రెండో భార్యను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా తను కూడా వేరే రాజేష్ అన్న వ్యక్తితో ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్న తర్వాత తన మొదటి భార్య ఎవరైతే కూతురు పుట్టిందో దాని తను కూడా పట్టించుకోకుండా అదే విధంగా రాజేష్ ని కానీ రాజేష్ వలలో పడి తనను కూడా పట్టించుకోవట్లేదు అంటూ సత్యప్రసాద్ సత్యప్రసాద్ అయితే ఒక విషయం చెప్పడం జరిగింది. దీనికి పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఆలోచన చేసినప్పుడు ఆయన అయితే ఏదైతే వాంగ్మూలం చెప్పాడో వాంగ్మూలంలో స్నేహితుడు ఎవరైతే ఉన్నారో స్నేహితుడు రాజేష్ తో పాటు ఎవరైతే రెండో భార్య ఆయన ఆవిడ కూడా ఈ విధంగా ఇబ్బందులకు పాలు చేశారో తన చూడటం వల్ల అదే విధంగా అటువంటి ఇబ్బందులు పడటం వల్ల నేనైతే ఆత్మహత్య చేసుకున్నాను. దీనికి సంబంధించి మా కుటుంబ సభ్యులు కానీ లేకపోతే వేరే వాళ్ళు కానీ కారణం కాదు, కేవలం ఈ ఆరుగురు మాత్రమే కారణం అంటూ కూడా ఆయన అయితే ఆయన పేర్లతో పాటు బయటపెట్టిన సంఘటన ఈరోజు విశాఖపట్నంలో విషాదాంతంగా ముగిసిందని చెప్పుకోవచ్చు. అయితే తను అది ఏదైతే అదే ఇంట్లో ఉంటున్న ఇంట్లోకి సంబంధించినంత వరకు ఫ్యాన్కు ఉరేసుకుని అయితే అయితే చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత ఎవరైతే సోదరి ఉందో సోదరి కూడా చెప్పడం చెప్పిన విషయం ఏంటంటే ఇటువంటి సంఘటన జరగకూడదు, ఎందుకంటే వెల్ ఎడ్యుకేటెడ్ ఆయన చదువుకున్న తర్వాత ఇటువంటి పరిస్థితిలో ఎందుకు ఇలా జరుగుతుంది, తనకే ఒక కూతురు కూడా ఉంది, తన భవిష్యత్తు కూడా ఆలోచించుకుని ఈ విధంగా జరగడం చాలా విషాదాంతం అంటూ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికైతే ఎవరైతే మృతదేహం ఉందో దాన్ని అయితే కేజీహెచ్ లోని మార్చులు పెట్టడం జరిగింది. అయితే ఎవరైతే ఆరుగురు నిందితులుగా వాంగ్మూలం ఇచ్చి చనిపోయిన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన సత్యప్రసాద్ సంబంధించి వాళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో కూడా విచారణకు పిలవాలి. దాంతో పాటు ఏం జరిగింది, ఎందుకంటే చాటింగ్ తో పాటు ప్రతి ఒక్క విషయాన్ని కూడా కూలంకుషంగా చర్చించి అక్కడ సైబర్ క్రైమ్ కావచ్చు లేకపోతే పోలీసులు కావచ్చు విచారణ చేసిన తర్వాత వాళ్ళు ఎవరైతే నిందితులు అయితే వాళ్ళనైతే కఠినంగా శిక్షించాలంటే కూడా చనిపోయే ముందు సత్యప్రసాద్ అయితే దానికి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియో ప్రస్తుతానికైతే నెట్టింట్లో కానీ లేకపోతే మీ సోషల్ మీడియాలో కానీ పూర్తి స్థాయిలో కూడా హల్చల్ చేస్తున్న విషయం అయితే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు భర్త వేధింపులు తట్టుకోలేక చనిపోయిన భార్యలు చాలా మంది కూడా ఉన్నప్పటికీ కూడా కేవలం భర్త వేధింపులు కాదు, భార్య వేధింపులు తట్టుకోలేక అదేవిధంగా ఇల్లీగల్ కాంటాక్ట్ తట్టుకోలేక నేను మాత్రమే చనిపోతున్నాను అంటూ కూడా, ఎందుకంటే మొదటి భార్య నాకు కాస్త ఇబ్బంది పెట్టింది, అదేవిధంగా రెండో భార్యను చేసుకున్నా, కానీ రెండో భార్య కూడా అదే దోవలో వెళ్ళటం వల్ల తనకి భవిష్యత్తు తెలియక లేదు, అందుకోసం చెప్పి నేనైతే ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ కూడా అని వీడియోలో చాలా స్పష్టంగా చెప్పారు. అదే దీనికి సంబంధించినంత వరకు మొదటి భార్య కూడా ఇప్పటికే చూసుకుంటే పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పోలీసులు కూడా ఈ వీడియో చూసిన తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా సుమోటోగా కేసు నమోదు చేశారు. ఏం జరుగుతుంది ఏంటనే దాంట్లో విచారణ చేసిన తర్వాత తగు ఎవరైతే నిందితులు ఉంటారో వాళ్ళకైతే కఠినమైన చర్యలు కూడా ఉంటాయంటూ కూడా విశాఖ పోలీస్ కమిషనర్ కూడా ఇప్పటికే చెప్పిన పరిస్థితి కనిపించింది.
Right Raju, thank you.